జై గోవిందా. ధనుర్మాసపు ముగ్గుతో ముచ్చటగా ఒక శారదాదేవి యొక్క పాటని నేర్చుకుంటూ ముగ్గు చూసుకుంటూ ముగ్గు పెట్టుకోవడం తెలుసుకుందామా మరి? నమో శారద నమో శారద నమో శారదా మాతా. నమో శారద నమో శారద నమో శారదా మాతా. హే విద్యా బుద్ధి ప్రదాయిని, హే విద్యా బుద్ధి ప్రదాయిని, మా వీణా పుస్తకధారిణి, మా వీణా పుస్తకధారిణి, భవభంజని మనోరంజని, భవభంజని మనోరంజని, నమో శారదా మాతా. నమో శారద నమో శారద నమో శారదా మాతా. నమో శారద నమో శారద నమో శారదా మాతా. ఈ ముగ్గుతో ధనుర్మాసం యొక్క ఈ ముగ్గుతో ధనుర్మాసాన్ని స్వాగతం పలుక్కుంటూ, అలాగే మన చిన్నారి పిల్లలకి చిన్న చిన్న అమ్మవారి పాటలు, అయ్యవారి పాటలను నేర్పించుకుందామా మరి? ఇలాంటి పాటల వలన పిల్లలలో చాలా వరకు మానసికమైన ఆనందము, వికాసం కలుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తమ తమ పిల్లలకి చిన్నప్పటి నుంచే పాటల్ని, కథల్ని, అలాగే భగవంతుని యొక్క నాలెడ్జ్ని, జ్ఞానాన్ని విస్తృతంగా నేర్పిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. అందుకోసమే మీకు నా ముగ్గుతో ముగ్గు యొక్క ప్రాశస్త్యాన్ని, అలాగే భగవంతుని యొక్క గొప్పతనాన్ని, కథల్ని, పాటల్ని అన్నింటినీ పొందుపరిచి నా ఛానల్ ద్వారా మీ దాకా అందేటట్లు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. మరెందుకు ఆలస్యం, నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే మంచి కామెంట్ ఇవ్వండి. జై గోవిందా.